చెప్తా చాలా చాలా అద్భుతమైన సినిమా.
పైకి ఎత్తలే బోలేరా భయ్యా, వైర్ వైరు కెమెరా పైకి ఎత్తరా,
నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా,
చెవిరి బ్రో.
మన ఇప్పుడున్న పరిస్థితులలో మన భారతీయులు ప్రతి ఒక్కరు కూడా ఒక మన రెండవ స్వతంత్ర పోరాటం మన ఇండియా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సినిమా అండి ఇది.
పైకి కెమెరా పైకి ఎత్తు భయ్యా. భయ్యా కెమెరా లెంగ పడతారే మీరు. చేది
క్లారిటీ మెయింటైన్ చేయి, క్లారిటీ
మన పోరాటం మనం చేసుకోవాలి
వైర్ బ్రో
మెయింటైన్ చేయి బ్రో, క్లారిటీ మెయింటైన్ చేయి. రెండు రెండు ఏంది క్లారిటీ మెయింటైన్ చేయి.
సినిమా ఒక్క నిమిషం, సినిమా ఒక్క నిమిషం.
మేమే వాడి కెమెరాలు కొడతారు లక్ష లక్షలు.
ఇక్కడ మార్నింగ్ ఇక్కడ అందరూ కెమెరాస్ అన్ని ఇటువైపు పెట్టారు. సినిమా చాలా బాగుంది. మనం ఫస్ట్ అప్రిషియేట్ చేయాల్సింది.
బోలేనంటూ చెప్పాలా?
ఒక్క నిమిషం, కొంచెం చెప్తాను. సినిమా చాలా బాగుంది.
పైకి ఎత్తి తీరా తలపైకి అన్న ఎత్తి మామూలుగా.
ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి. రివ్యూస్ కానీ రేటింగ్స్ కానీ ఎవరు నమ్మకండి. కల్కి అయితే ఏ విధంగా అయితే ఎంజాయ్ చేశారో భారతీయుడు 2 కూడా అలాగే ఎంజాయ్ చేయండి.
అంతే పక్క.
ప్రతి సీను, ప్రతి మనము యంగ్ జనరేషన్ యంగ్ హీరోస్ అందరినీ పక్కన పెట్టాలి. ఫస్ట్ కమల్ హాసన్ గారిని అప్రిషియేట్ చేయాలా, రెండోది వచ్చి మనం శంకర్ గారి డైరెక్షన్ అప్రిషియేట్ చేయాలా. ఈ ఏజ్ లో ప్రతి సీన్, ప్రతి ఎమోషన్ సీన్ కానీ సెంటిమెంట్ కానీ మనకు వర్కౌట్ అయింది. తర్వాత
భయా భయా సినిమా చాలా స్లోగా ఉందంట.
స్లోగా ఉందంటే ఎవడో చెప్పండి, మళ్ళీ ఇంకోసారి వచ్చి చూడమని చెప్పండి.
అందరూ పెట్టండి, బోలేకి పెట్టండి,
సినిమా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్
ఒకటే మాట,
బోలేకి
స్కోర్ కూడా అది కూడా చాలా చాలా
చెప్పండి చెప్పండి
అన్న. నేను అయిపోయినా
బాగా చేశారు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి.
గట్టిగా. అరమాకండి బాబు మీరు.
శంకర్ గారికి కమల్ హాసన్ గారికి నా చేతులు ఎత్తి నేను నమస్కరిస్తున్నా. మన భారతీయులందరం కూడా ఈ సినిమాకు రుణపడి ఉన్నాము.
ప్రతి ఇండియన్ ఈ సినిమా వచ్చి చూడాలా.
I love India, I love India.
భయ్యా వైర్ బ్రో చూసుకో బ్రో, టక్కన మేక పెట్టేయడం కాదు, వైర్ అనగా మళ్ళీ చూసుకోవాలి కాబట్టి.
నేను చదువుకునే రోజుల్లో భారతీయుడు 1 చూశాను. ఇప్పుడు భారతీయుడు 2 అప్పటికంటే ఎన్ని రేట్లో ఇంకా నాకే తెలియదు, అంత అద్భుతంగా ఉంది.
వాయిస్ చూసుకో నువ్వు.
సార్, పవన్ కళ్యాణ్ గారికి యాప్ట్ అవుతుందా ఈ సినిమా? అంటే నిజాయితీ పై.
చాలా నిజాయితీగా చెప్తున్నా, నేను నిజాయితీగా చెప్తున్నా, భారతీయుడు 2 అనేది మన జీవితం, ఇది మన జీవితం, ఇది సినిమా కాదు, ఇది రియల్ లైఫ్. మన భారతీయుల నిజమైన జీవితం ఇందులో ఉంది. మనం అందరం కూడా ఈ సినిమాకు రుణపడి ఉన్నాం. శంకర్ గారికి కమల్ హాసన్ గారికి మనం రుణపడి ఉన్నాం.
ఎఫెక్ట్ పడే ఉందో అవకాశం ఉందా?
అదేం లేదు అసలు, ఇప్పుడు అది రిలీజ్ కాలే కదా సినిమా, అదే ఉండదు దాంట్లో, అదెంత మిరాకిల్ ఉంటుందో కదా.
ఎందుకంటే దాంట్లో కూడా శంకర్, దానికి కూడా శంకర్ డైరెక్టర్ అందుకని.
అంటే శంకర్ డైరెక్షన్ అంటేనే ఒక డిఫరెంట్, మీ అందరికి తెలిసిందే, నేను కొత్తగా చెప్పవసరం లేదు. సరే, నన్ను మీరు ఒక అభిమానంగా అడుగుతున్నారు కాబట్టి నేను ఒక ఆడియన్గా ఈ సినిమాకి వచ్చాను. నేను ఒక కళాకారుడు కూడా కాదు, ఒక కామన్ మ్యాన్గా అందరితో పాటు నేను వచ్చాను. చాలా గర్వపడ్డా, ఎందుకంటే ఈ సినిమా నేను జనరల్గా సినిమా రిలీజ్ కాగానే నేను వెంటనే వచ్చి చూసే అలవాటు తక్కువ నాకు, కొంచెం జనం తగ్గినాక చూద్దామని ఉంటుంది.
ఓకే.
బట్ ఈ సినిమా కోసం ఎందుకు వచ్చానంటే ఇది మన భారతీయుడు 2 అని, అంటే మన భారతదేశం గురించి, మన అభివృద్ధి గురించి, అంటే రేపు మన భవిష్యత్తు గురించి సంబంధించిన సినిమా కాబట్టి చూడాలి అనే సంకల్పంతో ఇది ముందే వచ్చి నేను బెనిఫిట్ షో చూశాను. అంత గర్వపడ్డాను నిజంగా సిద్ధార్థ గారికి. నిజంగా అబ్బా నేను మర్చిపోయాను, సిద్ధార్థ గారికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా, నిజంగా చెప్తున్నా, సిద్ధార్థ గారి జీవితం ధన్యమైపోయింది ఈ సినిమా, డౌటే లేదు,
చాలా బాగుంది. నెక్స్ట్ సినిమాలో మీరు ఏమైనా పాట రాయబోతున్నారా సినిమాకి?
ఏం లేదండి. ఓకే, తప్పకుండా నేను
భారతీయుడు 3కి?
ఇప్పుడు భారతీయుడు 3 కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు మూవీ చూసిన తర్వాత.
పార్ట్ 3.
భారతీయుడు 3 కూడా.
పార్ట్ 3 కూడా ఇందులో చివర్లో దాని గురించి ఒక చిన్న ఝలక్ ఇచ్చారు. నిజంగా చెప్తున్నా కూడా అది అసలు మనం మళ్ళీ ఆ పోరాట యోధులు అప్పుడు చేసినటువంటి భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఎలా అయితే మనం ఉన్నామో మళ్ళీ ఇప్పుడు ఉన్నాం అనిపిస్తుంది మనకు.
బ్రో కొంచెం అడ్జస్ట్ చేసుకో బ్రో.
సో అంత గొప్ప సినిమా అండి. నిజంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను అంత సామాన్యంగా నేను జెన్యున్గా చెప్తాను, మీ అందరికి తెలుసు. నిజంగా ఈ సినిమా చూసి నేను ఎన్నిసార్లు కన్నీళ్లు కార్చానో నాకే తెలియదు.
సో మూవీ రిలీజ్ అవ్వడం
నేను నిజంగా అండి నా కర్చిప్తో ఎన్నిసార్లు తుడుచుకున్నాను. నా ఫ్రెండ్ ఉన్నాడు పక్కన.
ఓకే, మైకిల్ కింద పెట్టు, లోగో కింద పెట్టు బ్రో.
నిజంగా ఈ కర్చిప్ చాలాసార్లు వాడాను నేను, అంటే మనస్ఫూర్తిగా వాడాను, గుండె నుంచి వచ్చిన కన్నీళ్ళు ఇవి. Thank you అండి, thank you, thank you అండి.
సార్, ఈ story sir.
ఇంకో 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 లాస్ట్ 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 ఒక్క నిమిషం బ్రో, బ్రో ఒక్క సార్ ఒక్క నిమిషం. మీరు పల్లవి ప్రశాంత్ గారి సినిమా ఎప్పుడు తీయబోతున్నారు
అంటే నేను చెప్తాను మీకు త్వరలో అన్ని సమాచారం మీకు వస్తుంది కదా.
చెప్పండి. పల్లవి ప్రశాంత్ మీరు సినిమా ఎప్పుడు తీయబోతున్నారు?
ఇప్పుడు అంటే ఇప్పుడు మనం చెప్పలేం కదా, ఈ సినిమా మూడ్లో ఉన్నాను నేను. ఓకే, డెఫినెట్ ఖచ్చితంగా వస్తుంది.
ఈ సినిమా మూడు అయిపోయింది. పల్లవి ప్రశాంత్ మీరు సినిమా ఎప్పుడు తీయబోతున్నారు?
ఈ మూడు అప్పుడే అయిపోయింది.